నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో బాలల దినోత్సవం సందర్భంగా దర్పల్లి మండల ఎస్ఐ ఎం కళ్యాణి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహం నుంచి పోలీస్ స్టేషన్ వరకు లిటిల్ హార్ట్ స్కూల్ విద్యార్థులు పోలీస్ సిబ్బందితో కలిసి బాలల దినోత్సవం సందర్భంగా మరియు JawaharlalNehru గారి జయంతి సందర్భంగా దర్పల్లి పోలీసులు వారి ఆధ్వర్యంలో స్కూల్ పిల్లల చేత ట్రాఫిక్ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో హెల్మెట్ ధరించి రోడ్డు భద్రతా నియమాలు పాటించిన వారికి పిల్లల చేత గులాబీ పువ్వు ఇప్పించి, హెల్మెట్ ధరించని వారికి మరియు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని వారికి పిల్లల చేత ట్రాఫిక్ నియమాలు ఉన్న స్టిక్కర్ను ఇప్పించడం జరిగింది. ఎస్ఐ కళ్యాణి మాట్లాడుతూ ఇటీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రోడ్డుపైన వాహనాలు నడిపే వారికి వారికంటూ వాళ్ళ ఇంట్లో వారి కుటుంబం వారు జాగ్రత్తగా ఇంటికి చేరుకోవాలని ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారని, ఆ పిల్లలను చూసి అయినా వారి పిల్లలు గుర్తుకొచ్చి వారి కోసమైనా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, రోడ్డు ప్రమాదానికి గురై వారి కుటుంబం రోడ్డు పాలు కాకుండా జాగ్రత్త పడాలని ఎస్ఐ ఎం కళ్యాణి అన్నారు. రోడ్డు ప్రమాదాలు నివారించడంలో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని, నిబంధనలు పాటించకపోతే భారీ జరిమానాతో పాటు జైలు పాలయ్యే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి మద్యం సేవించకుండా వాహనాలు నడపాలని, ప్రమాదాలను అరికట్టాలని అన్నారు. కార్యక్రమంలో లిటిల్ హార్ట్ స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి ప్రసాద్, దర్పల్లి మండలం.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు JawaharlalNehru గారి జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకుంటాము. అయితే ఈరోజు మన దర్పల్లి పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో పిల్లల చేత ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయించడం జరిగింది. పిల్లల చేత ఎందుకు అంటే, బయటకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళ కోసం తమకంటూ ఒక ఫ్యామిలీ ఎదురు చూస్తుంది ఇంట్లో. అట్లీస్ట్ వాళ్ళ కోసమైనా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొనైనా ట్రాఫిక్ నియమాల్ని పాటిస్తూ రోడ్డు ప్రమాదాల్ని నివారించాలన్నదే ఈ ర్యాలీ యొక్క, ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం. ఇట్టి ప్రోగ్రామ్ని జనాలు అర్థం చేసుకొని ట్రాఫిక్ నియమాల్ని పాటిస్తూ రోడ్డు ప్రమాదాలు నివారించేలాగా అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా మేము హెల్మెట్ పెట్టుకున్న వారికి చాచా నెహ్రూ గారికి, JawaharlalNehru గారికి ఇష్టమైన రోజ్ ఫ్లవర్ ఇప్పించడం జరిగింది పిల్లల చేత. అట్లాగే హెల్మెట్ పెట్టుకోని వారికి, ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారికి ట్రాఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్న ఒక పేపర్ని ఇవ్వడం జరిగింది. దాంట్లో పిల్లలు వారితో మాట్లాడినట్టు, వారి పిల్లలు వారితో మాట్లాడినట్టుగా ఉండే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ చదివి అయినా కూడా ఆ రూల్స్, ట్రాఫిక్ నిబంధనలు పాటించి వాళ్ళ పిల్లల కోసం, వారింట్లో వాళ్ళ కోసం ఎదురు చూసే పిల్లలు, ఫ్యామిలీ వారందరి కోసమైనా ట్రాఫిక్ నియమాల్ని పాటించి రోడ్డు ప్రమాదాలు నివారించడంలో వారి వంతు కృషి చేయవలసింది.